ఓం నారాయణ ఆదినారాయణ. సద్గురు భక్తులందరికీ నా పాదాభివందనాలు. మన సద్గురు దేవుల అయినటువంటి శ్రీ saibaba కానీ, శ్రీ వెంకయ్య స్వామి వారు కానీ, శ్రీ గురు చరిత్రలు అందరికీ అందుబాటులో ఉండాలనే సేవా కార్యక్రమం శ్రీ అవధూత అయిన భగవాన్ వెంకయ్య స్వామి వారి అనుగ్రహంతో ప్రారంభించడమైనది. ఈ సేవ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, చాలామంది వెంకయ్య స్వామి saibaba గురు చరిత్ర ఇలా చాలా గ్రంథాలను పారాయణ చేయాలని, కానీ వారికి సమయం లేక కొంతమందికి చదువు రాక పారాయణ చేయలేకపోతున్నారు. కావున నా శక్తి మేరకు నేను పారాయణ చేస్తున్నప్పుడు రికార్డ్ చేసి వాళ్ళ కోసం ముఖ్యంగా ఇక్కడ పెట్టడమైనది. అలా మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే ఈ వీడియోలను వాళ్ళకు షేర్ చేసి ఈ సేవలో మీరు పాలు పంచుకుంటారని ఆశిస్తున్నాను. అలాగే పారాయణ చేయాలనుకునే భక్తులు డిస్క్రిప్షన్లో నా నంబర్ పెట్టడమైనది. అలాగే మీకు స్క్రీన్ మీద కూడా నా నెంబర్ కనప పెడుతున్నాను. మీరు మీ అడ్రస్ కానీ ఆ నెంబర్కి పెట్టినట్లయితే మీకు ఉచితంగా వెంకయ్య స్వామి, శ్రీ సాయి లీలామృతము, శ్రీ గురు చరిత్ర ఏది కావాలో అది పోస్ట్లో ఫ్రీగా పంపడం జరుగుతుంది. ఓం నారాయణ ఆదినారాయణ. అలాగే ఈ వీడియోలో మీకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా, అంటే నా వాయిస్ కరెక్ట్గా లేకపోయినా, వీడియో సమంగా లేకపోయినా దయచేసి కమెంట్ రూపంలో తెలియజేయండి. నేను నెక్స్ట్ వీడియోలో దాన్ని సెర్చ్ చేయడానికి చూస్తాను. అలాగే ప్రతి ఒక్కరూ కమెంట్లో ఓం నారాయణ ఆదినారాయణ అని పంపించి నన్ను ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను.
అధ్యాయము నాలుగు సర్వజ్ఞమూర్తి. ఓం నారాయణ ఆదినారాయణ. సాధన ద్వారా సద్గురు కృప పొంది వారి అనుగ్రహం వలన ఆత్మజ్ఞానం పొందిన మహనీయులే సిద్ధపురుషులు. శాస్త్రాలలో భగవంతునికి చెప్పబడ్డ సర్వజ్ఞత్వం, సర్వసమర్థత, సర్వవ్యాపకత్వం అట్టివారిలో సంపూర్ణంగా ప్రకటమవ్వడం భక్తులకు అనుభవకమై అనుభవక వైద్యము. ఇట్టి మహనీయుల ప్రపంచంలో ఎక్కడ ఏమి జరుగుతున్నదో అనుక్షణము తెలుసుకుంటూ అద్భుత రీతిన తమ భక్తులను అనేక సంకటముల నుండి రక్షిస్తుంటారు. ఈ అధ్యాయములో శ్రీ స్వామివారి యొక్క సర్వజ్ఞత్వం, సర్వసమర్థతం చూస్తాము. గొలగమూడి వాస్తవ్యులు ఎస్కే మస్తాన్ అనే ముస్లిం భక్తుడి తండ్రి ఒకరోజు షికారుకి బయటికి వెళ్ళాడు. అతడు వెళ్ళిన కొద్దిసేపట్లో బ్రహ్మాండమైన వర్షం కురిసి వెల్లువలు అయ్యాయి. ఇంటి నుండి బయటకు వెళ్ళిన వృద్ధుడు మూడు రోజుల వరకు తిరిగి రాలేదు. ఆయన కోసం అన్ని చోట్ల వెతికారు. ఆయన ఆచూకీ చెప్పమని శ్రీ స్వామివారిని అర్థించారు. ఆయన వేషం మార్చుకున్నాడు, రేపు పంజరం తెస్తాడు అని శ్రీ స్వామివారు చెప్పారు. ఆ మాటలు వారికి అర్థం కాలేదు. తెల్లవారి చేర్లో ఎవరో ఒక మనిషి శవము ఉందని తెలిసి వెళ్ళి చూశారు. ఆ శవం యొక్క మాంసం అంతా చేపలు తినగా కేవలం ఎముకలు మాత్రం మిగిలి ఉన్నాయి. ఆ ఎముకల పంజరముకున్న గుడ్డలను బట్టి ఆయనే వారి తండ్రి అని గుర్తించారు. ఆ ఎముకల పంజరము తెచ్చి వారి సాంప్రదాయానుసారం సమాధి చేశారు. ఆయన వేషం మారింది అని శ్రీ స్వామివారు చెప్పడంలో ఆయన చనిపోయి మరొక దేహము దాల్చాడని, పంజరము తెస్తారంటే ఎముకల గూడు మాత్రమే దొరుకుతుందని శ్రీ స్వామివారు చెప్పిన మాటలకు అర్థం అప్పుడు వాళ్ళందరికీ తెలిసింది.
మునుకూటి రామయ్య గారింట్లో శ్రీ స్వామివారు ఉండగా ఆ గ్రామస్తులు వారి ఇండకు రమ్మని ఆహ్వానించారు. దారిలో ముండ్లకంపలేసి బిగించారు, వచ్చేదానికి వీలు లేదు అన్నారు శ్రీ స్వామివారు. మనలోని దుర్గుణాలే భక్తి మార్గంలో ముండకం ముండ్లకంపలని శ్రీ స్వామివారి భావం కాబోలు. మడపల్లిలో శ్రీ స్వామివారు ఉండగా నాగుల వెల్లటూరు రైతులు కొందరు శ్రీ స్వామివారిని దర్శించారు. స్వామి, జొన్న పైరు పెట్టుకున్నాం, ఈ సంవత్సరము జొన్న బాగా పండుతుందా అని అడిగారు. కర్రకి ఇద్దరు కదయ్యా అన్నారు శ్రీ స్వామివారు. కానీ పండుతుందా పండలేదా అని మాత్రం చెప్పలేదు. శ్రీ స్వామివారు చెప్పినట్లు పది రోజులలో కర్రకు రెండు పురుగులు పడి అందరి పైరు పాడైపోయింది. శ్రీ స్వామివారి చెల్లెలు మంగమ్మ గారు అత్తగారు చాలా బీదవారు, పూట గడవడం లేదు. ఒకరోజు శ్రీ స్వామివారు ఉన్మత్తావస్థలో ఉన్నప్పుడు మంగమ్మను తనతో రమ్మని వారి తల్లికి ముఖం వాచి అనారోగ్యంగా ఉండి చూడాలంటుందని శ్రీ స్వామివారు పిలిచారు. మంగమ్మ గారు మనసులో ఈ పిచ్చివాడితో కూడా పోతే ఏ చెట్టుకో పుట్టకో వదిలేసి పోతాడేమో అని అనుకున్నది. వెంటనే సర్వజ్ఞమూర్తి అన్నారు, ఏందమ్మా నిన్ను చెట్టుకో పుట్టకో వదిలేసిపోతానా, భలేదానివే అని. శ్రీ స్వామివారు తన బృందంలో చిట్టిపాలెంలో ఉన్నారు. ఆ సమయంలో గొలగమూడిలో ఉన్న స్వామి భక్తుడు కొర్రకోటి బుచ్చయ్యకు అనారోగ్యంగా ఉండి పథ్యం ఉండవలసి వచ్చింది. కనుక శ్రీ స్వామివారు చెంతకపోతే పథ్యం కుదర కుదరదని పోలేదు. నాకు సత్ సత్కాలక్షేపం చేసేందుకు ఎవరూ లేరు. శ్రీ స్వామివారి సేవకుడైన రామానాయుడు నా చెంత ఉంటే మంచి మాటలు చెబుతూ ఉండేవాడు. ఈ గ్రామంలో నాకు ఎవరూ అలాంటి తోడు లేరు అని మనసులో శ్రీ స్వామివారిని స్మరించి బాధపడ్డాడు. అదే సమయంలో శ్రీ స్వామివారు రామానాయుడిని గొలగమూడికి వెళ్ళమని ఆజ్ఞాపించారు. నిత్యము తనను తాను తన వెంటించుకునే శ్రీ స్వామివారు అలా ఎందుకు పొమ్మన్నారో తనకు అప్పుడు బోధపడలే బోధపడలేదు. అతడు వెంటనే వెళ్ళి బుజ్జయ్యను కలుసుకున్నాక శ్రీ స్వామివారు పంపిన కారణం తెలిసింది. సోమశిల దగ్గర ఉన్న కొండ మీద శ్రీ స్వామివారు ఒక చిన్న గుడిసె వేసుకుని చిన్న నూనె దీపాన్ని పక్కన ఉంచుకుని రాత్రంతా తంబూర మీటుతూ ఉండేవారు. వారి దగ్గర సేవ చేసుకుంటున్న చలమానాయుడు గారిని ఒకరోజు సాయంకాలం, అయ్యా, ఇద్దరు మనుషులు ఎక్కువగా అన్నం తీసుకురా అన్నారు. శ్రీ స్వామివారు భక్తులకు వారి ఆజ్ఞ ఎరిగించగా వారు వడలు పాయసంతో సహా అన్నము తయారు చేసి పంపారు. ఆనాటి రాత్రి ఏడు గంటలకు మార్గము తెలియక తంటాలు పడి తలుపూరు పెమ్మసాని మస్తానయ్య వారి స్నేహితులు స్వామి దర్శనార్థం వచ్చారు. వారక్కడకు చేరకముందే వారి కోసం శ్రీ స్వామివారు భోజనం చేయించడమే విచిత్రం. ఒకప్పుడు తూపిలి పిచ్చమ్మ శ్రీ స్వామివారి ఆశ్రమంలో తన స్నేహితులతో కలిసి భజన కార్యక్రమం ఏర్పాటు చేయాలని తలిచింది. అన్ని ఏర్పాట్లు చేసుకున్నది. శ్రీ స్వామివారు ఆశ్రమంలో లేరు కనుక వారికి చెప్పలేదు. శ్రీ స్వామివారు దూరంలో వేరొక చోట ఉండినారు. అయ్యా, ఆశ్రమంలో భజన భలే జరుగుతుండ్లా అయ్యా, అక్కడికి పోవద్దా, కదలండి అని భజన రోజుకు శ్రీ స్వామివారు తన బృందంతో కదిలి వచ్చి భజన బృందాన్ని అనుగ్రహించారు. మానవుల ప్రారబ్ధ కర్మలు రెండు రకాలుగా ఉంటాయి.
కొన్ని తపోశక్తితో క్షాళనం చేయించుకోగలనివి, మరికొన్ని తప్పనిసరిగా ఆయా వ్యక్తులు అనుభవించ తీరవలసినవి. ఎవరి కర్మలు ఏ రకమైనవన్న విషయము ఒక సద్గురువులకే తెలుస్తుంది. మనము అజ్ఞానంతో మన బాధలు సంపూర్ణంగా శ్రీ స్వామివారు నివారించలేదని వాపోతాము. అలా తప్పనిసరిగా అనుభవించవలసిన కర్మలు కూడా నిరంతర భగవన్నామ స్మరణ వలన తగ్గించబడతాయని పెద్దలు చెబుతారు. అందుకే సద్గురువులను తప్పనిసరిగా అనుభవించవలసిన కర్మలను మరొక జన్మకు వాయిదా వేయకుండా ఈ జన్మలోనే అనుభవిస్తారు. ఈ విషయమే శ్రీ స్వామివారు స్పష్టపరిచారు.
ఓం నారాయణ ఆదినారాయణ. అధ్యాయం నాలుగు పార్ట్ వన్ సమాప్తం.